ఓం నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మా శ్రీమదాంధ్ర భాగవతం డెబ్భై ఏడవ భాగంలో మరి గోవర్ధనగిరి ని ఎత్తటం అనేది లీల, పరమాత్మ యొక్క లీలని నిన్న కొంత తెలుసుకున్నాం. తర్వాతది ఈరోజు తెలుసుకుందాం రెండో భాగంగా. ఇప్పుడు మీరందరూ వెళ్ళి ఆజ్ఞలు జారీ చేశాడు ఇంద్రుడు. నేను ఐరావతం ఎక్కి వెనకాల వస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు. గోపకులు గిరి ప్రదర్శనం పూర్తి చేసుకుని వచ్చారు. ఆవులు దూడలు ఇంకా ఇంటికి వెళ్ళలా. ఈలోగానే బృందావనం అంతా గాఢాంధకారం అయిపోయింది. ఇంతకు ముందు ఎన్నడూ ఎనని రీతిలో పిడుగులు పడిపోతున్నాయి. ఆకాశమంతా మెరుపులు మెరుస్తున్నాయి. ఆ మెరుపుల్లో వచ్చే కాంతిని అక్కడి గోవులు, ఎద్దులు, దూడలు తట్టుకోలేకపోతున్నాయి. అవి ఎక్కడికక్కడ కూలబడిపోతున్నాయి. గోపకులు, కృష్ణ నువ్వు రక్షించాలి, మిగిలిన ప్రాణులన్నీ మరణించక ముందే కాపాడు అన్నారు. పరమాత్మ ఒక్క క్షణం ఆలోచించలేదు. ఆయన ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కృష్ణుడు అక్కడున్న గోవర్ధన పర్వతాన్ని అవలీలగా పైకెత్తి తన చిటికిన వేలు మీద పట్టుకున్నాడు. చిరునవ్వులు నవ్వుతూ ఏమీ కష్టపడకుండా ఒక పెద్ద గొడుగును పట్టుకున్నట్లుగా ఆ మహాశైలాన్ని పట్టుకున్నాడు పరమాత్మ. ఆవులు, దూడలు, ఎద్దులు, గోపకాంతలు, గోపకులు, ఆ గోపబాలురు అందరూ ఆ గోవర్ధనగిరి కిందకు వచ్చేశారు. కృష్ణుడు హాయిగా నవ్వుతూ ఆ గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్నాడు. అందరూ దాని కింద నిలబడ్డారు. ఆయన పట్టుకున్న గోవర్ధనగిరి అనబడే గొడుగుకి సాక్షాత్తు శ్రీమన్నారాయణని చిటికిన వేలే ఒక కర్ర. ఆయన భుజ మూపురమే దానికి ఉన్న వంపు, తిరిగిన మోపు. దానికి అన్ని వైపుల నుండి జాలువారుతున్న నీటి ధారలు ముత్యాలతో కట్టిన అలంకారాలు. దాని కింద నిలబడి మమ్మల్ని ఇంద్రుడు ఏమి చేస్తాడని నవ్వుతున్న గోపకాంతల నోళ్లల్లో నుంచి వస్తున్న కాంతులు అక్కడ పట్టిన రత్న దీపాలు, రత్న నీరాజనాలు. ఆయన వాళ్ళని ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఏడేళ్ల వయసులో ఉన్న చిన్ని కృష్ణ పరమాత్మ తన చూపులతో పోషించాడు. మరి అక్కడ నీడ ఇచ్చాడు, మరి ఆహారం కూడా కావాలిగా. ఆయన చూపులతోనే వాళ్ళ కడుపులు నింపి వాళ్ళని ఏడు పగళ్ళు ఏడు రాత్రులు వాళ్ళని అక్కడ ఉంచి రక్షించాడు. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని పట్టుకుని అలా నిలబడితే కొంతమంది పర్వతం క్రిందకి రావటానికి భయపడ్డారు.
కృష్ణుడు బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా జాలండు అని క్రింద నిలువన్ శంకింపగా బోల ఈ శైలాంభోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులారా నిలుడి క్రిందం ప్రమోదంబునన్ అని పరమాత్మ చెప్తున్నాడు. దీనికి అర్థం ఏంటంటే, వీడు చిన్న పిల్లాడు గోవర్ధనగిరిని పట్టుకున్నాడు, ఏమో తొందరపడి కిందకు వెళ్తే పిల్లవాడు కొండను వదిలేస్తే ప్రమాదం వస్తుందేమోనని బయట నిలబడతారేమో, నన్ను నమ్మండి, ఈ సమస్త బ్రహ్మాండాలు వచ్చి గోవర్ధనగిరి మీద పడిపోయినా సరే ఈ కొండ కదలదు, నేను మీకు రక్ష చెప్తున్నాను, వచ్చి ఈ కొండ క్రింద చేరండి, మిమ్మల్ని నేను రక్షిస్తాను అన్నాడు. అందరూ వచ్చి కొండ క్రింద చేరారు. అలా ఏడు రోజులు మీనాక్షి తత్వంతో పోషించాడు. ఇంద్రుడు చూశాడు. ఈ కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్నాడు. వర్షాన్ని ఉడు మురుముల్ని పిడుగులను ఆపించి వేశాడు. వర్షం ఆగిపోయింది. ఇంద్రుడికి అనుమానం వచ్చింది, ఇంత చిన్న పిల్లాడేమిటి, గోవర్ధనగిరి ఎత్తటం ఏమిటి, దానిని ఏడు రాత్రులు ఏడు పగళ్ళు పట్టుకుని ఉండటం ఏమిటి, వీళ్ళందరూ వెళ్ళి దాని కింద చేరటం ఏమిటి, ఇది నిజమా లేకపోతే కళ, లేకపోతే ఆ పిల్లాడి రూపంలో పరబ్రహ్మం ఉన్నాడా అని అనుమానం వచ్చింది. తన పదవి ఎగిరిపోతుందని భయపడ్డాడు. గోవర్ధనగిరి వద్దకు వచ్చి చూసేసరికి ఒక్కసారికి మహానుభావుడైన పరమాత్మ దర్శనమిచ్చాడు. నన్ను కన్న తండ్రి పరబ్రహ్మమా, పొరపాటు అయిపోయింది మహానుభావ, అహంకారానికి పోయాను, నా అహంకారాన్ని తీసివేయటానికి గోవర్ధనోద్ధరణము చేశావని గుర్తించలేకపోయాను, ఈశ్వరా నన్ను క్షమించు అన్నాడు. కృష్ణ పరమాత్మ, సరే నీ తప్పును నువ్వు అంగీకరించావు కాబట్టి నువ్వు ఇంద్ర పదవిలోనే ఉండు, నీ పైన ఉన్నవాడు, నీ యందు అంతర్యామిగా ఉన్నవాడు నీకు అధికారం ఇస్తే నీవు వర్షం కురిపించావు తప్ప నీ అంతా నీకుగా ఈ అధికారం లేదు. నేను ఇచ్చాను కాబట్టి నీవు దాన్ని పొందగలిగావనేది మాత్రం గుర్తుపెట్టుకో అన్నాడు. ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. కామధేనువు స్వర్గలోకం నుండి పరుగు పరుగున వచ్చింది.
ఈశ్వరా, నోరున్న మనుషులు కష్టం వస్తే ఎక్కడైనా దాక్కుంటారు. మా ఆవులు, ఎద్దులు, దూడలు నోరు లేని జీవాలు, వాటిని బయట కట్టేస్తారు. నీవు జగద్భర్తవు, జగన్నాథుడవు, విశ్వేశ్వరుడవు. మా కష్టం నీకు తెలుసు. ఈవేళ గోవులను కాపాడావు కాబట్టి నిన్ను గోవిందా అని పిలుస్తూ నీకు నమస్కారం చేస్తున్నాను అన్నది కామధేనువు. ఐరావతం పరుగు పరుగున వెళ్ళింది. ఆకాశగంగలో ఉన్న నీళ్లను బంగారు కలశంతో తెచ్చి అభిషేకం చేసింది. కామధేనువు ఇచ్చిన ఆవు పాలతో దేవేంద్రుడు స్వహస్తాలతో కలశాలతో కృష్ణుడికి అభిషేకం చేశాడు. దేవతలు నాట్యం చేశారు. పుష్పవృష్టి కురిసింది. భగవానుడు గోవిందుడు అయ్యాడు. ఎవరైనా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు మాత్రమే బ్రతుకుతారు. అందుకని బ్రతికి ఉన్ననాళ్ళు కష్టం లేకుండా ఉండాలంటే గోవిందనామాన్ని ఆశ్రయించి తీరాల్సిందే. అలా గోవిందనామాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఆ గోవిందుని సంరక్షణలో తప్పక ఉంటారు. ఈ గోవిందనామం ఎంత గొప్పతనాన్ని వహించింది అంటే ఇప్పటికీ కూడా వెంకటాచలంలో శేషాద్రి శిఖరం మీద వెలిసిన స్వామి గోవిందనామంతో పరవశించిపోయి పద్మావతీదేవిని వక్షస్థలంలో పెట్టుకుని కారుణ్యమూర్తి అయి పద్మపీఠం మీద నిలబడి మనకి దర్శనం ఇస్తున్నాడు. అటువంటి స్వామిని గోవింద గోవింద అని గోవింద నామాలతో ఆయన్ని మరి ప్రార్థించి ఆయన అనుగ్రహాన్ని ప్రతి జీవి పొందుతూ ఉన్నాడు. అలా పరమాత్మ ఎక్కడ ఎవరికి అహంకారం వచ్చినా, అంటే నేనే గొప్ప, నేనే చేస్తున్నాను అనేటువంటి అహంకారం ఎవరికి వస్తుందో వాళ్ళ అహంకారాన్ని తప్పకుండా తొలగిస్తాడు. ఎలా తొలగిస్తాడు అంటే ఏదో ఒక సంఘటన కలిగిస్తాడు, తొలగిస్తాడు. అలాగే మరి ఆ చక్కగా మా ఇంద్రుడికి వచ్చినటువంటి దేవతలకు ఆ అధిదేవత అయినటువంటి దేవతలందరికీ దేవుడు ఇంద్రుడైతే, మరి అటువంటి వాళ్ళకు కూడా అహంకారం వస్తే మరి ఆ ఇంద్రుణ్ణి ఎవరు సృష్టించింది? పరమాత్మ. కనుక దానిని మర్చిపోయిన వాడు ఎప్పుడైనా శిక్షకి గురవ్వాల్సిందే. అందుకని ఆ గు శిక్షకు గురి చేసి మళ్ళీ ఆయన దగ్గరికి రప్పించుకుంటాడు. ఆయన ఉన్నాడు అన్నటువంటి స్పృహను కలుగచేస్తాడు. కనుక పరమాత్మ అలా అందరినీ కూడా ఆయన రక్షణలో దారి తప్పకుండా అందరినీ కూడా నడిపిస్తూ ఉండేటువంటి పరమాత్మకు నమస్కారాలు చేసుకుంటూ విన్న మనమందరము కూడా ఆ కృష్ణ పరమాత్మ లీలలను విన్న మనందరము కూడా ధన్యులమయ్యాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.